మన ఈ ప్రదర్శనలో నిర్వహించుకోవడానికి మంచి క్రీడా ప్రాంగణాన్ని ఏర్పాటు వారి యొక్క తనయుడు మక్కిన మల్లికార్జునరావు గారు మాజీ శాసనసభ్యులు ఏర్పాటు చేస్తున్నారు. వారికి ధన్యవాదములు. లైటింగ్ ఎలాంటి ఇబ్బంది లేకుండా లైటింగ్ తో ప్రదర్శన నిర్వహించుకోవడానికి వసుంధర ఐకానిక్ టౌన్షిప్ వినుకొండ వారు 1,10,000. అదేవిధంగా పావులూరి బసయ్య గారు జ్ఞాపకార్థం వారి కుమారుడు సుబ్బారావు గారు ఏనుగుపాలెం వారు నీటి సప్లై మొత్తాన్ని మాదినేని ఆంజనేయులు గారు ఏనుగుపాలెం, ముండ్ర దేవప్రసాద్ గారు మత్తుమండి. అదేవిధంగా ఈ బండ పాయింట్లో పెట్టడానికి ట్రాక్టర్స్ ఏర్పాటు చేసిన వారు పోకా సుబ్బారావు గారు అనుమానం. ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి పోటీలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి 60,000 రూపాయల మొత్తాన్ని బోడేపూడి నిర్మలా గారు, రిటైర్డ్ టీచర్ గారి జ్ఞాపకార్థం వారి యొక్క భర్త గారు వెంకటేశ్వర గారు కనమర్లపూడి, జస్విత కమలి కోటిరత్నం గారు వారి బహుమతితో పాటు 1,00,000 రూపాయలు కళ్యాణ మండపానికి విరాళాన్ని కూడా అందజేస్తున్నారు. వారికి ధన్యవాదములు. రెండవ బహుమతి 50,000 రూపాయలు కట్టా పెద్దపేరయ్య గారి జ్ఞాపకార్థం వారి యొక్క కుటుంబ సభ్యులు కట్టా కోటయ్య గారు, నలబోతు రామకోటేశ్వరరావు గారు, నలబోతు రామకోటేశ్వరరావు గారు, నర్సయ్య గారు, నలబోతు కోటేశ్వరరావు గారు eco overseas company managing partners వారు బహుకరిస్తున్నారు. మూడవ బహుమతి 40,000 రూపాయల మొత్తాన్ని మక్కిన బాలకోటయ్య గారు, 100 రూపాయలు గుంటూరు పుల్లయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు ఆంజనేయులు గారు ఏనుగుపాలెం వారు బహుకరిస్తున్నారు. ఆరో బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని వద్య Shri Vijayalakshmi Nandi breeding bull centre Ellam Sambasivarao గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. చిన్నరాయుడు, పెద్దరాయుడు.
ఎల్ఎం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒకటో రౌండ్ 250 అడుగుల దూరాన్ని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్లు ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఎల్ఎం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ మహానందీశ్వర స్వామి ఆశీస్సులతో మేకా ప్రతీక్ గారు, సన్నా రామకృష్ణ గారు, Vijayalakshmi dairy farms factory Hyderabad మీ జత రెడీగా ఉండాలి. ఎల్ఎం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషము 52 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత. ఈ రోజు ఈ విభాగంలో ప్రదర్శన పూర్తి చేసుకుని వెంటనే బహుమతులు కూడా బహుకరించడం జరుగుతుంది. కూడా మధ్యాహ్నం ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. కొనసాగుతున్న జత కన్నా 48 సెకండ్లు ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న వెనుకంజలో ఉన్నది. ఎల్ఎం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. Shri Vijayalakshmi Nandi breeding bull centre Ellam Sambasivarao గారు బహుమతి దాతలంతా కూడా వచ్చి మీ బహుమతులు బహుకరించడానికి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నారు. లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నారు. నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 36 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానం ఎల్ఎం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. Shri Vijayalakshmi Nandi breeding bull centre Ellam Sambasivarao గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
750 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 47 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత సెంటర్ ఎల్లం సాంబశివరావు గారు, లింగాయపాలెం.